మేల ఎండలో ఎండబెడితే ముక్కలు మంచిగా ఏగుతాయి. లేదా అట్ట కాకపోయినా ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టచ్చు. మొన్న అయినా అయితే నేను కోసి ఇంట్లో ఎండబెడితే తీసి బయట ఎండపోసా.
నేనైతే ఇటు చూడు. సో నేను సంతకి వెళ్ళి వచ్చేసరికి మా సోను పాప అయితే పిలుకలు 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 పిలుకలు. సో నేను ఏమేమి తీసుకొని వచ్చాను అని చూపిస్తాను. చాక్ తీసుకోరా మోను.
ఒకలా.
ఫ్రెండ్స్, నేనైతే ములక్కాయలు తెచ్చాను కదా, ఇవి వచ్చేటప్పుడు దారిలో ఒక రెండు పోగొట్టుకొని వచ్చా, మళ్ళీ వెనక్కి వెళ్ళి తీసుకొని వచ్చా రిటర్న్లోనే. ఇంకా వీటిని అయితే నీట్గా కట్ చేసి పెడుతున్నా. అంటే సపరేట్గా ములక్కాయ కర్రీ కాకుండా ఫ్రిడ్జ్లో పెడతాం.
దేంట్లో పెడతావు? దేంట్లో పెడతావు?
సపరేట్గా ములక్కాయ కర్రీయే కాకుండా మామూలుగా మిక్స్డ్. మోను కొంచెం గ్యాస్ బంద్ చేయవా, సిమ్లో పెట్టు.
మళ్ళీ
చెప్పు మోను, ఏం కావాలి నీకు? ఏం కర్రీలు నీకు? ఒక వంటకం చెప్తా మమ్మీ అని అన్నావు, ఏం చెప్తావు చెప్పు.
నేను కాదు చెల్లి.
అవునా, ఓకే ఓకే, ఎవరు చెప్తున్నారో కూడా నాకు తెలియట్లా.
నువ్వే వేస్ట్. ఇంకా ఎలా
ఏంటి ఈపు పగులుతుంది మమ్మీని ఎవరైనా అట్ట అనొచ్చా?
ఏంటి మమ్మీ
నువ్వేదో వంటకం చెప్తున్నావుగా, ఏం వంటకం?
చెప్తా ఆగు.
ఏంటి?
ఏ చెల్లి లే, మమ్మీ కనపడట్లే లేగవే.
ఇట్రా ఇక్కడికి రా, ఏడికి రా. చెప్పు.
ములక్కాయలన్నీ పెట్టుకున్నా.
అబ్బా జుట్టు మీద కూర్చుందిరా.
దాంట్లో టమాటాలు వేసి కొత్తిమీర వేసి ఈ అంట పెట్టు చెల్లి.
మా మోను భలే సెటైర్లు వేస్తుంది. ఏంటి మోను చెప్పు, నువ్వు చెప్పు, నీకేమన్నా తెలుసా?
తెలుసు, చెప్పు. నేను చెప్ప.
చెప్పు
ఇంకా
చెప్పు.
చెల్లి చెప్తానన్నారు కదా, నేను చెప్ప.
టమాటాలు వేసి, ఇంకా టమాటాలు వేసి,
ఇంకా
ఆ?
నువ్వు మంచిగా కనపడుతున్నానా? తలకాయ గిలకాయ మొత్తం కనపడుతుందా?
తలకాయ గిలకాయ మొత్తం కనపడుతుంది.
ఇది
ఇంకా బియ్యం ఉడకబెట్టుకున్న కొన్ని బియ్యం వేసి,
ఏం చేస్తావు?
కొన్ని బియ్యం వేసి దాంట్లో ములక్కాయలు, అప్పుడు తయారు చేస్తే ఇప్పుడు బాగుంటది.
వెనక్కి పోమను. ఎలా చేస్తే బాగుంటుంది?
చాలా బాగుంటది. వండాలి, తర్వాత మిక్స్ చేయాలంట. అవును.
అవునా? సో ఈ పొటాటో వచ్చి ఈ బీట్రూట్ అటు పెట్టుకో మంచిగా. రేపు బీట్రూట్ ఫ్రై చేద్దాం. బీట్రూట్ అంట, బీట్రూట్.
ఒకటి పెట్టు నాకు, బీట్రూట్ తిందాం.
బీట్రూట్ కాదు, బీట్రూట్.
బీట్రూట్ తింటాం. బంద్ చేయాలా?
ఆగు. తింటున్నావా? బాగుందా? చూపి చూపి.
ఆ ఊ అను. ఆ ఊ తాను. ఆ ఊ అను.
ఆ?
బాగుంది.
బాగుందా? ఏం బాగుంది? మ్యాంగో బాగుందా? వాటర్ మెలన్ బాగుందా?
Water melon mango.
బాగుందా?
నేను అసలే తినలేదమ్మా.
సీడ్స్ కూడా తినొచ్చు, ఏం కాదు. సీడ్స్ కూడా తినొచ్చు, ఏం కాదు. వాటిలో ఉన్నాయి. తినొచ్చు సీడ్స్ అవే.
ఎందుకు? మొత్తం చెట్లు లాగా రేపు ఏదో చెట్టు వచ్చా చూడు.
ఎక్కడి నుంచి?
చెట్టు వస్తుంది. అది పెట్టమనుకో, నీళ్ళు పోసినమనుకో, పుచ్చకాయ చెట్టు పెద్ద వస్తుంది.
ఎక్కడి నుంచి వస్తుంది?
ఇసుకలో.
ఇసుకలోనా?
అది పెట్టినమనుకో.
గింజలు మింగితే?
చెట్టు వస్తుంది.
పొట్టలో నుంచి వచ్చిద్దా? ఎలా వచ్చిద్ది బయటికి?
చెప్ప.
ఎట్లా?
ఇట్లా గుంగరంగా వస్తుంది.
ఎట్లా? గుంగరంగా.
వస్తుంది.
ఎత్తిత్తా అత్తత్తా ఎత్తొత్తదా? ఎత్తత్త తిత్త బయటకు వస్తుందా? అవునా మోను? చెప్పు మోను.
మమ్మీ, మ్యాంగో కోసియవా?
ఎందుకంటే మ్యాంగో కోసిన. ఇది ఇంకా పండలేదు, పండిందని ఇచ్చారు. ఫ్రూట్స్ తింటుంటే మా చిట్టి కూడా వచ్చింది. మా చిట్టి కిందాక ముక్కిచ్చిన తిన్నది. ఇదిగో ఇది, ఈ రెడ్ తిన. నువ్వు తీయే. తింటది మా చిట్టి కాబట్టి. చూడండి, బయటికి తీసుకొని వెళ్ళి చాప మీద పెట్టుకొని రెడ్ది మొత్తం తినేసి వచ్చింది. నాకు కూడా అక్కడే తిన్నది కూర్చొని కదా.
నా బట్ట తిరుగుతుంది.
నీ అమ్మటే తిరుగుతుందా? నువ్వు బాగా ఇష్టం అనుకుంటా, పెద్ద అక్కేవు కదా అందుకే.
అయితే మస్క్ మెలన్ కూడా కట్ చేసా. ఇదిగో మా చిట్టికి పెడతాను. తింటావా? తిన. ఆగవే ఆగవే, నన్ను గొరుగుతావు. అదిగోండి, తింటుంది, మంచిగా తింటుంది పెట్టుకొని. చేతికి ఇద్దాం అనుకున్నా కానీ అక్కడ గొరికిద్దేమోనని భయం వేసి. తిను తిను. దానికి వాటర్ మెలన్ అంటే మస్తు ఇష్టం. నువ్వు అది ఇచ్చేసే తల్లి, ఆ వాటర్ మెలన్ ఇచ్చేసే. చూడండి, ఇదైతే మస్తు ఇష్టంగా తింటుంది.
గింజలు తింటున్నా.
తిను.
రెండు నాకు.
తినేసి.
నాకు ఇది వద్దు.
మస్క్ మెలన్ వద్దా?
మస్క్ బిల్లం.